హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను పిండి కూర ఎలా చేసుకుంటారో చూపించబోతున్నాను. పిండి కూర అంటే ఇగో ఇలా ఉంటుంది. నేనైతే మొన్న ఊరు వెళ్ళినప్పుడు మా ఊరు దగ్గర నుండి అయితే ఇది తీసుకొచ్చుకున్నాను. మామూలుగా మార్కెట్లో కూడా దొరుకుతుంది ఇది. నేనైతే ఇంతకుముందుకు ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. దీన్నైతే ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేశాను. మళ్ళీ కొంచెం గోరువెచ్చని నీళ్ళతో అయితే కడుగుతున్నాను. ఇదైతే మెయిన్గా కిడ్నీలలో స్టోన్స్ ఉంటాయి కదా, అవి తొందరగా కరిగిపోతున్నాయంట. అందుకే నేనైతే తీసుకొచ్చాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నాకు కూడా కొంచెం స్టోన్ ప్రాబ్లం ఉందండి, అందుకే తీసుకొచ్చాను. ఒకసారి తిని చూస్తే తెలుస్తుంది కదా అని. కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా. సేమ్ అన్ని ఆకుకూరల్లాగానే ఉండాలి ఇంకా ఇది కూడా. అలాగే కొంచెం ఇది వెల్లిపాయలు అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడే కారం
స్టార్ట్.
ఇది కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఈ ఆకుకూర వేసేసుకోవాలి. దీంట్లో కరివేపాకు ఇంకా కొత్తిమీర అవన్నీ వేసుకోవచ్చు, అది ఆప్షనల్. నేనైతే వేయను ఆకుకూరల్లో కరివేపాకు అయితే వాడను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టోన్స్ ఉన్న వాళ్ళే తినాలని ఏం లేదు, అందరూ తినొచ్చు. హెల్త్కి చాలా మంచిదంట. బాగా కలిపిన తర్వాత దీనికైతే మూత పెట్టేసి ఒక 4 to 5 minutes సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మాడిపోకుండా. ఇప్పుడైతే మూత తెచ్చేసుకొని బాగా కలిపి దీంట్లోకి అయితే కారం వేసేసుకుందాం. ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను.
3.
అలాగే దీనికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2-3-4 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అంతే అండి. ఇంకా చూసారా, ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనకి ఇలా ఆయిల్ బయటకు వచ్చేసిందంటే కూర రెడీ అయినట్లే. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని మీరు రైస్తో కానీ చపాతీతో కానీ దేనితో అయినా తినొచ్చు. దీనివల్ల బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. ఎవరికైనా స్టోన్స్ ఉంటే అవైతే కరిగిస్తారంట ఈ కర్రీ తీసుకుంటే. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.